శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమర్థవంతమైన పాలన అందిస్తున్నారని, ఎక్కడా కుటుంబ పాలనకు అవకాశం లేదని టీడీపీ నాయకులు అన్నారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే కుమార్తె, కుమారుడు, అత్తతో సహా కుటుంబ సమేతంగా పెత్తనం చేసి ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేలపై కుటుంబ పాలన అంటూ బురద జల్లడం తగదని టీడీపీ నాయకులు, పట్టణ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు ఆక్షేపించారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ అధ్యక్షతన పార్టీ నాయకుల విలేకరుల సమావేశం నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ ఎక్కడా అవినీతి అక్రమాలు చోటు ఉండదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వంద రోజులు కూడా గడవకముందే శ్రీకాళహస్తిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ పారదర్శక పాలన అందిస్తున్నారని చెప్పారు. బొజ్జల కుటుంబం ఎక్కడా కూడా పాలనలో జోక్యం చేసుకోవడం లేదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ నాయకులు ప్రజాపాలన అందించే దిశగా పనిచేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యే, ఆయన కుమార్తె, కుమారుడు, అత్త, బామర్ది సహ కుటుంబ సమేతంగా పాలనలో జోక్యం చేసుకుని పెత్తనం చలాయించారని దుయ్యబట్టారు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్, మాజీ marketing committee chairman Chenchaiah Naidu, Papireddy, Kamesh Yadav, Minnal Ravi, Subbaiah, Kasaram Ramesh తదితరులు పాల్గొన్నారు.
కొన్ని పత్రికలలో కుటుంబ పాలన జరుగుతున్నది అని ఈ కుటుంబ పాలన చేసిన వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా అవినీతి, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలతో ఐదు సంవత్సరాలు చేసిన వాళ్ళు కుటుంబ పాలన గురించి మాట్లాడుతున్నారు. గంగి సుబ్బరామరెడ్డి గారి కాడి నుంచి, గోపాలకృష్ణారెడ్డి గారి కాడి నుంచి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి దగ్గర నుంచి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అవినీతి, దౌర్జన్యాలు ఇవన్నీ మేము చేసిన పాపం లేదు, ఎవరికి లేదు. కాళహస్తి నియోజకవర్గ ప్రజలు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ప్రదాత ఎవరు అంటే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. వాళ్ళ కుటుంబం ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా పరిపాలించాడే గాని ఎక్కడ కూడా ఒక్క పైసా తాకిన దాఖలాలు లేవు అనేది కాళహస్తి నియోజక ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజు దాదాపు ఎనభై తొంభై రోజులు అవుతున్నది పరిపాలన మాది తెలుగుదేశం పార్టీ ఏర్పడి. ఈ రోజు గుడి ఎంత అభివృద్ధి చెందిందో కాళహస్తి ప్రజలకందరికీ కూడా తెలుసు. కాళహస్తి పట్టణంలో ఐదు సంవత్సరాలుగా కాలువలు మట్టితో నిండిపోయి సిల్టుతో ఇండ్ల వర్షాలు పడితే నీళ్ళ ఇండ్లలోకి నీళ్లు వచ్చేటివి. ఈ రోజు వచ్చిన రెండు నెలల్లోనే దాదాపు యాభై లక్షలు పెట్టి సిల్ట్ తీయటం కూడా జరిగింది.
గత ఎనభై రోజులుగా అభివృద్ధి జరిగిందా లేదనేది అందరి ప్రజలకి కళ్ళ కనిపిస్తా ఉంది. మున్సిపాలిటీలో కూడా ఈ డ్రైనేజ్ కాలువలన్నీ కూడా క్లీన్ చేయటం, హాస్టల్లో డెవలప్ చేయటం, సో అదే విధంగా ఇంకెక్కడన్నా చిన్న చిన్న సమస్యలున్నా కూడా ఏ మండలాల్లో ఉండి పరిష్కరిస్తూ పోతా ఉంటే అన్ని జరుగుతూ ఉన్నాయి. అవి వదిలేసి ఎవరైనా ఎక్కడైనా కుటుంబ పాలన జరిగింది, ఇంకోటి జరిగింది అనేది అవాస్తవ వార్తలు, ఇది కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఉండింది ఎలక్షన్ లో ఉన్నారు, రిష్టం బోర్డు ఉండింది, వందల కిలోమీటర్లు తిరిగినారు, అన్ని ఊర్లు తిరిగారు, ఇల్లు తిరిగారు, డోర్ టు డోర్ తిరిగారు, అంతా పనిచేశారు. ఎలక్షన్ అయిన తర్వాత ఎక్కడైనా అధికారికంగా వాళ్ళు ఎక్కడా పాల్గొన్నది లేదు. ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చూసుకుంటున్నారు, అంత తప్ప వేరేది ఎక్కడా జరిగింది లేదు. కాకపోతే రకరకాలుగా ట్రాన్స్ఫర్లు జరిగింది, ఇంకో దాంట్లో వచ్చి ట్రాన్స్ఫర్లు అసలు ఇంతవరకు అవనే పదహైదో తేదీ పోస్ట్ పోన్ చేసినారు అన్ని.
ఒకటి అదేదన్నా ట్రాన్స్ఫర్లు ఉన్నా కూడా స్వచ్ఛందంగా ఏదన్నా ఇబ్బంది పడి ఉంటే గతంలో ఎవరైనా పేర్లు వేయండి, వాళ్ళు ఇబ్బంది పడి ఉంటే మార్చుకుందాం నిజంగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు చేశారు కాబట్టి అరాచకాలకు సంబంధించి ఎవరైనా ఆఫీసులు ఉంటే లిస్టు ఇవ్వండి అని చెప్పి అడిగినారు. ఆ లిస్టు తీసుకున్నారు, పై అధికారులకు పంపిస్తామన్నారు. అంత తప్ప ఇంకెవరు ఇక్కడే స్వచ్ఛందంగా ఎవరైతే వాళ్ళ గ్రామంలో ఈ ఇబ్బంది పడి ఉంటారో వాళ్ళనే వచ్చి చెప్పమన్నారు. అంత తప్ప ఇంకోటి ఏమీ లేదు.
తొంభై రోజులకి అధికారులు మార్చడంలో గాని, ఎటువంటి భూ కబ్జాలకు గాని, ఎటువంటి దీనికి గాని బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాల్గొనలేదు. అందరికి అధికారం ఇచ్చాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి డిఎల్ఎలతో సహా మీరు చెప్తే నేను చేస్తానని. అట్ట మార్చేరుకుంటే ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన గెలవడు. ఇప్పుడు నలభై మూడు ఐదు వేలతో ఈయన గెలవడు. ఇది బొజ్జల కుటుంబంకున్న ప్రఖ్యాతిగాంచిన. ఇంకెప్పుడైనా సరే బొజ్జల కుటుంబం మీద నింద వేయాలనుకుంటే వెనక ముందు ఆలోచించి వేయండి. జై హింద్.